హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే వీడియో వచ్చేసి కొన్ని శారీస్లో కొన్ని సోల్డ్ అవుట్ అయ్యాయి, కొన్ని ఉన్నాయి. ఆ శారీస్ని అయితే నేను ఈరోజు చూపించాలి అనుకుంటున్నాను. ఎందుకు అని అంటే లైవ్లో కొంతమందికి మాకు అర్థం కావట్లేదు, క్లాత్ వీడియో చేసి పెట్టండి, క్లాత్ గురించి డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని అయితే నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టారు. అందుకే నేను ఇప్పుడు సోల్డ్ అవుట్ అయిన శారీస్ తీసేసి మన దగ్గర ఏ స్టాక్ ఉందో దానికి సంబంధించిన వీడియో అయితే చేస్తున్నాను. అంతేకాకుండా నన్ను అయితే ఆఫ్లైన్లో సపోర్ట్ చేసిన వారికి, ఆన్లైన్లో సపోర్ట్ చేసిన వారికి ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఆఫ్లైన్లో వచ్చి తీసుకున్న వాళ్ళైతే డైరెక్ట్గా చూసి శారీస్ ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయని చెప్తున్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తీసుకున్న వాళ్ళు ఒక్క శారీ కోసం వచ్చిన 2-3 శారీస్ అయితే తీసుకున్నారు. Thank you, thank you so much ఎవరైతే తీసుకున్నారో. నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళు కూడా వీడియోలో కంటే లైవ్లో చూస్తే బాగుంది, శారీ ఇంటికి వచ్చాక డెలివరీ అయ్యాక శారీ అంటే సూపర్గా ఉందని నాకైతే మెసేజ్ పెడుతున్నారు. వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. ఈరోజు ఏమేం కలెక్షన్స్ ఉందో నేనైతే చూపిస్తాను. అంతకంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తాయి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే లైవ్లో కొంతమంది లైవ్ చూస్తున్నారు, అంత ఏమంటారు చూస్తున్నామంటే చూస్తున్నారు, అంత డీప్గా చూడట్లేరు. కొంతమంది నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టారు ఏంటంటే వీడియో చేసి క్లాత్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, అదేంటి అనేది మాకు దగ్గర నుంచి చూపించండి అన్నారు. సో నేను అందుకే ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను. ఉన్న స్టాక్లో కొన్ని శారీస్ అయితే చూపిస్తున్నాను, ఓకేనా. నెక్స్ట్ ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం శారీ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఈ మోడల్ శారీస్లో అయితే ఏదో తొందరగా అంటే తొందరగా సోల్డ్ అవుట్ అయినా. ఇందులో 8 కలర్స్ చార్ట్ వచ్చింది. ఒక్క శారీ వచ్చేసి డ్యామేజ్ వచ్చింది. అది లైవ్లో నాకు ఒక అక్క చూసి చెప్పింది. అక్కకి thank you, thank you so much. ఎవరు గమనించలేదు. ఇంకా 2 శారీస్ అయితే ఉన్నాయి. బాగా అంటే తొందరగా సోల్డ్ అవుట్ అయిపోయాయి నా దగ్గర. అదేంటో చూపిస్తాను. ఇది వచ్చేసి బాక్స్ ఐటమ్ చెప్పాను కదా, ఇదండి coral silk sari. Coral silk sari ఇది జార్జెట్ అంటే ఫ్యాన్సీలో ప్యూర్ జార్జెట్ శారీస్, చాలా బాగుంది. ఇదైతే మనకు వచ్చేసి ఓన్లీ ఇందులో 8 కలర్స్ వస్తే ఒక పింక్ కలర్ ఒకటి వచ్చేసి డ్యామేజ్ వచ్చింది. ఇందులో మిగతా 5 కలర్స్ అయితే అయిపోయాయి. ఒకటి ఇంకా 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి శారీలో. ఇదండి శారీ అయితే చూడండి, ఇక్కడ బార్డర్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. మీ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. నేనైతే దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే డిజైన్ వస్తుందండి. మొత్తము మన కలంకారీలో వస్తే ఎలా డిజైన్ వస్తుందో అలా వస్తుంది. ఇలా వీటి మీద ఇలా పికాక్స్ వచ్చాయండి చూసారా. ఇలా పికాక్స్, ఫ్లవర్స్, లీవ్స్ అన్నీ వచ్చాయి. చాలా బాగుంది శారీ అయితే. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
చెప్పాను కదా, ఇందులో తొందరగా అయినా ఎవరు మిస్ చేసుకోవద్దు, నచ్చితే వెంటనే తీసుకోండి. ఇవైతే చూడగానే ఫస్ట్ అయితే వాళ్ళు శారీ చూడగానే వెంటనే తీసేసుకున్నారు. వాళ్ళ శారీ కూడా ఓపెన్ చేయలేదు, వెంటనే తీసుకున్నారు. వాళ్ళకి నచ్చింది. మీకు చూస్తే చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే, చాలా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు మీరు. శారీ అయితే ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది మొత్తము. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మన కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా చిన్నగా, ఇది ఫాయిల్ ప్రింట్ అయితే కాదు, ఇందులోనే వేవింగ్ అయ్యి వచ్చింది. ఇలా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా పైన బార్డర్, కింద బిగ్ బార్డర్ అయితే వస్తుంది. మీరు ఇంతవరకు హ్యాండ్ స్టిచ్ చేసి పెట్టించుకున్నా కూడా, అంచు వర్క్ పెట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు పాట్. ఇది వచ్చేసి పళ్ళు పాట్. ఇది వచ్చేసి పళ్ళు పాట్. శారీ అయితే చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు. మీరు సింగిల్గా కూడా క్యారీ చేయొచ్చు, చాలా బాగుంది. ఇలా కూడా క్యారీ చేసుకోవచ్చు. మీరు అపోజిట్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా మంచిగా ఉంటుంది. ఇలా మిక్స్డ్ కలర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది శారీ అయితే. చూడండి, రామా గ్రీన్ కలర్ అండి. ఇదైతే Rama green colour sari. All over sari ఇలాగే ఉంటుంది. మనకి లెంత్ కూడా చాలా బాగా వచ్చింది శారీస్లో. ఈ శారీస్ మీరు డైరెక్ట్గా చూసి వెంటనే కొంటారు. మీ క్వాలిటీలో మాత్రం నెంబర్ 1 క్వాలిటీ. ఇంతవరకు అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు, మంచిగా ఉంది శారీస్ అయితే. మనకు ఫ్రిల్స్ కూడా కొంతమంది ఏమంటున్నారంటే ఫ్రిల్స్ పెట్టి చూపిస్తున్నారు, బాగుంది, అలా పెట్టడం వల్ల అందరికీ తెలుస్తుంది అన్నారు. Thank you, thank you so much. చూసారా, ఫ్రిల్స్ కూడా చాలా బాగుంటాయండి, ఈజీగా క్యారీ చేయొచ్చు ఇవైతే. మీరు రెగ్యులర్గా కట్టుకున్న వాళ్ళకి ఇలా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా, జర్నీస్ చేసేటప్పుడు కూడా చాలా కంఫర్టబుల్ ఫీలింగ్లో ఉంటాయి శారీస్ అయితే. ఆల్ ఓవర్ శారీ ఇలా మొత్తం పీకాక్స్ వచ్చి వస్తుందండి శారీ మొత్తం. చూసారా, ఇలా బాగుంది శారీ అయితే. రామా గ్రీన్ కలర్. ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఇంకొక కలర్ ఉంది. ఇందులో ఇంకొక కలర్, ఇది నావీ బ్లూ కలర్ అండి.
నావీ బ్లూ కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీరు అపోజిట్గా బ్లౌజ్ వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. అపోజిట్గా వేసుకున్నా బాగుంటుంది. ఇందులో వచ్చిన బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఏమంటారు కొన్ని శారీస్కి మ్యాచ్ అయ్యే మిక్స్డ్ కలర్ బ్లౌజులు ఉంటాయిగా, అలా మ్యాచింగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ శారీ అండి ఇదైతే మంచిగా. ఓకే, 999 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని 7993501157కి మీరు వాట్సాప్ చేయండి. మీకైతే రిప్లై అయితే వెంటనే వస్తుందండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఈ మోడల్లో కూడా తొందరగా ఏమంటారు మొత్తం 8 వస్తే ఇందులో 2 కలర్స్ అయిపోయాయి, ఇంకా 6 కలర్స్ ఉన్నాయి. మన్నా శారీస్ అండి ఇవి, ఫ్యాన్సీ మన్నా శారీస్. ఇవైతే చాలా బాగుంది. ఇవైతే చూసారా, ఇలా కలంకారీ టైప్లో నెమలి పించాలు వచ్చాయండి. చాలా బాగుంది శారీ. ఇది వచ్చేసి వర్గండి కలర్కి కింద రామా గ్రీన్ కలర్ వచ్చేసింది. బార్డర్ అయితే చాలా బాగుంది శారీ అయితే. మీకోసం అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు అయితే శారీస్ క్వాలిటీ ఎలాంటి లోటు ఉండదండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, కలర్ చాలా బాగుందండి ఇదైతే. చూసారా, ఇలా ఇలా ఉంది శారీ. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందండి మంచిగా మొత్తం మనకి చాలా బాగుంది. పైన వచ్చేసి మామూలు స్మాల్ బార్డర్ వచ్చేసింది, కింద వచ్చేసి లుక్ అయితే చాలా బాగుంది. చూపిస్తాను, ఇలా ఇలా ఉంది లుక్. కింద వచ్చేసి మనకి పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పళ్ళు పాటు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఏమంటారు మనకి ఇలా అడ్డంగా వచ్చాయి లైన్స్. కుట్టించుకుంటే మాత్రం చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అడ్డం వచ్చాయి. బ్లౌజ్ మీకు పెట్టి చూపిస్తాను. ఇలా మీకు అర్థమవుతుందా? బాగుంది శారీస్. ఆల్ ఓవర్ శారీ ఇలాగే వస్తుంది మొత్తం ఇలా.
జార్జెట్ అండి. జార్జెట్లో ఫ్యాన్సీ శారీస్ చాలా బాగున్నాయి. ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్ అవుతున్న శారీస్ ఇవి. మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు, మిషన్ వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరు మ్యాక్సిమం మిషన్లోనే మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఈజీగా శారీ అయితే ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇలా వస్తుంది లుక్ అయితే మీకు, ఇలా వస్తుంది లుక్ శారీ అయితే. ఓకేనా? మీరు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, జర్నీస్ చేసేటప్పుడు చాలా కంఫర్టబుల్గా ఉంటాయి శారీస్ అయితే. ఓకేనా? నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో ఇంకా 5 కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి ఎల్లో కలర్, ఈ కలర్ కూడా బాగుంది. పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ బాగుంది కదా. శారీ అయితే చాలా బాగుంది. పర్పుల్కి ఎల్లో కలర్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ లుక్ ఈ విధంగా వస్తుందండి. కట్టుకుంటే మనకి లుక్ అయితే ఈ విధంగా వస్తుంది మంచిగా. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం రెడ్డిష్ కలర్లో కూడా కాదు, మెరూన్ రెడ్డిష్ కలిపి ఉంది. దానికి మనకి రామా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా ఇలా రామా గ్రీన్ కలర్లోనే వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీస్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. శారీస్ అయితే చూసిన వాళ్ళైతే కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయని ప్రతి ఒక్కరు మంచిగా చెప్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఎల్లో కలర్కి మనకి రామా గ్రీన్ కలర్ అండి. నెమలి పింఛం కలర్ చూసారా? నెమలి పింఛంకి కలర్ ఎంత బాగుందో. ఇది మెహందీ ఫంక్షన్స్ వాటికి కట్టుకున్న మీరే స్పెషల్ అట్రాక్షన్గా ఉంటారని చెప్తున్నాను కదా. మనకి మంచి బడ్జెట్లో 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి బడ్జెట్లో మనకి ఇలా కట్టుకొని కూడా మీరు హెవీ బడ్జెట్ పెట్టుకోలేని మెహందీ ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది. సారీ, మెహందీ కాదు, హల్దీ ఫంక్షన్స్కి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు హల్దీ ఫంక్షన్ చేస్తున్నారు. హల్దీ ఫంక్షన్ చేసినప్పుడు ఇలా ఎల్లో కలర్లో కట్టుకుంటున్నారు కదా, చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఈ వన్ మోర్ కలర్.
జెమినీ బ్లూ కలర్కి పింక్ కలర్ అండి. జెమినీ బ్లూ కలర్కి పింక్ కలర్, పింక్ కలర్ border వచ్చేసింది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది శారీస్. పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇలాగే ఉంటుంది మీకు. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఒక నేనైతే ఆఫర్ ఇస్తాను. ఓకేనా? దసరా ఆఫర్ అనేది ఇప్పుడే చెప్తాను, ఎండ్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. చెప్పాను కదా అని ఇప్పుడే వీడియోని లాస్ట్ వరకు వెళ్ళి ఏంటి ఆఫర్ అని మీరు వెళ్ళకండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో కాదు, మిడిల్లో కూడా నేను అనౌన్స్ చేస్తాను. Next one more colour, last colour Rama గ్రీన్కి పింక్ కలర్ బార్డర్. రామా గ్రీన్కి పింక్ కలర్ బార్డర్. మీరు ఈ శారీ కట్టి కట్టి మీకే విసుగు రావాలి, కానీ ఈ శారీస్ అయితే ఎలాంటి క్వాలిటీ అయినా కట్టి కట్టి మీకే విసుకొచ్చి పక్కన పడేయాలని. ఇందులో ఖరాబ్ అయ్యేదైతే ఏమీ లేదండి. మీరు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. కొన్ని శారీస్ ఏంటంటే 1 2 3 వాషెస్కి ఇలా ముడత రావడం అలా జరుగుతుంది. ఇవైతే అలా ఏమీ కాదు. మంచిగా మనకు బాక్స్ ఐటమ్ కాబట్టి మంచి శారీ, మంచి క్వాలిటీతో ఉన్న శారీస్, నెంబర్ 1 శారీస్ కాబట్టి మీకైతే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. మీరు మంచిగా రఫ్ అండ్ టఫ్గా చేసుకోవచ్చు. ఓకేనా? ఇవండి శారీస్. నెక్స్ట్ ఇంకో మోడల్ చూపిస్తాను. ఇందులో కూడా ఆల్మోస్ట్ 1 కలర్ సోల్డ్ అవుట్ అయింది. ఇంకా అడిగారు పిక్స్, నాకు వీడియోలు చూపించమన్నారు, చూపిస్తాను. చూపిద్దామా? ఇంకా ఇప్పటికే టైం అయిపోయింది. సరే, నెక్స్ట్ వీడియోలో కద్దాం. రేపటి కలెక్షన్స్లో ఆ శారీస్ అయితే చూపిస్తాను. ఓకే, నేను చెప్తా అన్నాను కదా ఆఫర్ ఏంటి అంటే, నాకు రెగ్యులర్గా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే నన్ను సపోర్ట్ చేస్తున్నారో, లైవ్ పెట్టినప్పుడు వాళ్ళు లైవ్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ చేయడం అలా చేస్తున్నారో, నెక్స్ట్ వీడియోస్ పెట్టినప్పుడు వాటికి లైక్స్ కొడుతున్నారో, సబ్స్క్రైబ్ చేయమని ఇంకొకళ్ళకి ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నారో వాళ్ళకి నేను దసరాకు తెచ్చే శారీస్లో అండ్ డ్రెస్సెస్ నెక్స్ట్ వీక్ డ్రెస్సెస్ తెస్తాను. ఆ డ్రెస్సెస్లో వాళ్ళకైతే ఆఫర్ ఇస్తాను. ఆఫర్ ఇచ్చేటప్పుడు చెప్తాను ఏంటి అనేది. మీరు కూడా ఈలోపు మీరేం చేస్తారంటే మీకు తెలిసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మీరు ఎవరితోనైతే సబ్స్క్రైబ్ చేస్తున్నారో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. వాళ్ళకి మంచి ఆఫర్ అనేది నేను దసరాకు మంచి ఆఫర్ ఇస్తాను. శారీస్లో ఇస్తాను, కుర్తీస్ తీసుకుంటే కుర్తీస్లో కూడా ఇస్తాను. కానీ ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, వీడియోకి లైక్ చేయమనండి, కింద కామెంట్ చేయమండి. అలా చేయడం వల్ల నాకు వచ్చేది ఏం లేదు, ఇంకో ఎక్కువ మందికి మనకు తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, అంతే, వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు. ఓకేనండి, bye. Thank you for watching. Bye bye.